కోట పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, పుచ్చలపల్లి కోటారెడ్డి, వాకా భాస్కర్ రెడ్డి, పల్లెమల్లు వెంకటకృష్ణారెడ్డి, తూపిలి రాధాకృష్ణారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్, దారా సురేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఎంతో దిగ్గజంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ తిరుమల పాల్ డైరీ సీను మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందజేశారు.
రెడ్డి గారికి, నెల్లూరు మోహన్ రెడ్డి గారికి, తూపిలి రాధాకృష్ణారెడ్డి గారికి, జితేందర్ రెడ్డి గారికి, అలాగే మిత్రుడు మధు యాదవ్ గారికి, మైనార్టీ సోదరుడు మస్తాన్ బాయ్ గారికి, నాయక్ నౌషాద్, ఇతర ఎంపీటీసీ సభ్యులకు, కోటారెడ్డి గారికి, అలాగే మా మిత్రుడు మధు యాదవ్ గారికి, ఇతర నాయకు
జాతీయ అధ్యక్షులు, అభివృద్ధి ప్రదాత, విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాల పుట్టినరోజు శుభ సందర్భంగా కోట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ సంవత్సర పుట్టినరోజు వేడుకలు ఇప్పుడు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారీ కేక్ కటింగ్ తో పాటు భారీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతున్నది. మనందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారి జీవితమే ఒక చరిత్ర. ఎంతో మంది రాజకీయాల్లో, దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది రాజకీయాల్లో ఉన్నా కూడా రాజకీయాల్లో సమున్నతమైన విలువలతో కూడిన రాజకీయం చేస్తూ దూరదృష్టితో ప్రజల భవిష్యత్తు ఆలోచించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం
రండి ఒక్కొక్కరు రండి. రా, ఇటురా చిన్న పోలమ్మా, రండి రండి రండి. మా సీనియర్ నాయకులు రావన్న. రా, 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 రా.
నా బాబన్నా బాబన్నా అన్న కన్నా అడలే అన్నా అడలే కన్నా.
కింద ఎందుకు ఉన్నాడు వాడా? నీదే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.